Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఉగాది? మేమైతే మా రిషి ఉయ్యాల ఫంక్షన్కి వెళ్ళి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. అయితే ఈరోజు మన వీడియోలో ఇడ్లీ నూకతో గారెలు చేసుకోవడం నేను మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది యాక్చువల్గా నేను మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను అనమాట. ఈ గారెలకి allam pachadi అయితే అదిరిపోతుంది. సో గారెలు allam pachadi రెసిపీస్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మనకి కావాల్సిన క్వాంటిటీని బట్టి ఒక కప్పు 2 కప్పులు మినపప్పుని ముందు రోజు నైటే నానపెట్టుకొని ఉంచుకోవాలి. ఒక 2 గంటలు నాన్న సరిపోతుంది. కాకపోతే నేనైతే ముందు రోజు నైట్ నానపెట్టేసుకొని మార్నింగ్ లేచి గారెలకి మిక్సీ పెట్టుకుంటాను పప్పుని. సో గారెలకి పప్పు నానపెట్టుకున్న తర్వాత దాన్ని కొంచెం లైట్గా వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకోకుండా లైట్గా వాటర్ వేసుకొని గట్టి పిండిలాగా మిక్సీ పెట్టుకోవాలన్నమాట. ఒకవేళ మీ ఇంట్లో గ్రైండర్ ఉంటే ఇంకా మంచిదండి. గ్రైండర్తో మినపప్పు వేసుకుంటే ఇంకా బాగా వస్తుంది గారెలు. కాకపోతే నా దగ్గర మిక్సీ ఉంది, నేను మిక్సీలో వేసుకుంటున్నాను. సో మనకి ఎంత వీలైతే అంత గట్టిగా మినపప్పుని మిక్సీ పెట్టుకున్న తర్వాత ఇందులో ఫస్ట్ మనం రుచికి సరిపడా ఉప్పు, కొంచెం జీలకర్ర, అలాగే కాస్త వంట సోడా వేసుకోవాలి. ఆ మూడు వేసుకున్న తర్వాత మనము దీన్ని బీట్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. కలుపుకునేటప్పుడు నార్మల్గా కలిపేసుకోకుండా బీట్ చేస్తూ కలిపితే ఏంటంటే మనం మిక్సీలో వేసిన పప్పు కాబట్టి దాంట్లోకి ఎయిర్ ఉండదు. అందుకని ఇలా కడుతూ కలిపితే ఏంటంటే ఎయిర్ ఫామ్ అవుతుంది. సో గారెలు చక్కగా క్రంచీగా వస్తాయన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక కప్పు మినపప్పుకి ఒక 1.5 కప్పు వరకు ఇడ్లీ నూక వేసుకొని కలుపుకోవాలి. అంటే మనకి పర్ఫెక్ట్గా గారెల పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు నూక వేసుకోవాలి. అండ్ ఇడ్లీ నూక వేసుకున్న తర్వాత కొంచెంసేపటికి ఆ ఇడ్లీ నూక ఫుల్ అందులో ఉండే వాటర్ అంతా పీల్ చేసుకుంటుంది కాబట్టి కొంచెం తక్కువ నూకనే వేసుకోవడం అనేది మంచిదన్నమాట. సో మనకి గారెల పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం ఇడ్లీ నూక వేసుకొని కలిపేసుకొని కొంచెంసేపు పక్కన పెట్టేసుకుందాం. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం పచ్చడికి allam pachadi అని చెప్పాను కదండి, పర్ఫెక్ట్ కాంబినేషన్. సో allam pachadi ఎలా చేయాలో చూద్దాం. దీనికి మెయిన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక 2 ఇంచుల దాకా అల్లం ముక్క, ఒక 2 టొమాటోస్, కొంచెం చింతపండు, ఓ 3 వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ధనియాలు, అలాగే కారానికి సరిపడా ఎండు మిరపకాయలు అండ్ మినపప్పు కూడా కావాలి, కానీ నేను ఇక్కడ చూపించడం మర్చిపోయాను. సో మినపప్పు, ఇవి మనకి మెయిన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్. తర్వాత చిన్న బాలీలో కొంచెం ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత ఫస్ట్ మినపప్పు వేసుకోవాలండి. కొంచెం ఒక 2 స్పూన్స్ మినపప్పు వేసుకుంటే సరిపోతుంది. అది కాస్త వేగనివ్వాలన్నమాట. అది కొంచెం వేగిన తర్వాత ఇందులో జీలకర్ర, ధనియాలు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, 1.5 స్పూన్ ధనియాలు వేసుకున్నాను నేను. ఇది కాస్త ఫ్రై అయితే మంచి అరోమా వస్తుంది. సో అది మంచి స్మెల్ రావడం స్టార్ట్ అవ్వగానే ఇందులో ఎండుమిరపకాయలు అలాగే అల్లం ముక్కలు వేసుకోవాలి.
అవి ఫ్రై అయిపోయిన తర్వాత 3 వెల్లుల్లి రెబ్బలు, అలాగే గింజలు తీసేసిన చింతపండు వేసుకోవాలి. వెంటనే ఇందులో టొమాటోస్ కూడా వేసుకోవాలి. సో ఆ టొమాటోస్ మగ్గే లోపల ఈ చింతపండు కూడా సాఫ్ట్ అయిపోతుంది. అంతే అండి. ఇది చల్లారిపోయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొంచెం షుగర్ కూడా వేసుకొని మిక్సీ పెట్టుకోవడమే. allam pachadi రెడీ అయిపోతుంది. అండ్ గారెల పిండి మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, నూనె చక్కగా వేడయిన తర్వాత కొంచెం కొంచెంగా పిండి తీసుకొని ఇలా గారెల్లాగా వేసుకోవాలి. నాకు పెళ్ళై 8 సంవత్సరాలు అయిందండి. సో ఆ 8 సంవత్సరాల నుంచి గారెలు వేసి వేసి నాకైతే ఎక్స్పీరియన్స్ వచ్చేసింది కాబట్టి ఒక్క చేత్తోనే వేస్తున్నాను. ఒకవేళ మీకు కష్టంగా అనిపిస్తే ఒక పాల కవర్ కానీ, ఆయిల్ కవర్ కానీ, లేకపోతే అరిటాకు కానీ తీసుకొని దాని మీద గారెలు వేసుకోవచ్చు రెండు చేతులు ఉపయోగించి. ఇదే విధంగా మనము మినపప్పులో బియ్య పిండి కూడా వేసుకొని గారెలు వేసుకోవచ్చు. అలా ఏమి కలుపుకోకుండా ఉత్త మినపప్పుతో కూడా గారెలు వేసుకోవచ్చు. ఉత్త మినపప్పుతో వేసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా గ్రైండర్లోనే వేసుకోవాలి, అప్పుడే బాగా వస్తుంది అనమాట. ఇదే పిండిలో కావాలంటే మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇలాంటివి కూడా వేసుకొని వేసుకోవచ్చు. కాకపోతే అలాంటివన్నీ వేస్తే మా నాని తిండు, అందుకని నేను అవి అవాయిడ్ చేస్తాను. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. సో గారెలు చేయడం రాదు అనుకున్న వాళ్ళు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. నూనె కూడా తక్కువ పీలుస్తుంది అనమాట. ఉత్త మినపప్పుతో చేసుకుంటే గారెలతో పోలిస్తే ఇలా చేసుకుంటే నూనె కూడా తక్కువ పీలుస్తుంది. సో మనకి వేడి వేడిగా గారెలు అనేవి రెడీ అయిపోయినాయి అనమాట. నేను ఆల్రెడీ అల్లం పచ్చడిలో కొంచెం షుగర్ వేసుకున్నాను, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పెట్టేసుకున్నాను. ఒకవేళ మీకు షుగర్ ఇష్టం లేకపోతే షుగర్ బదులు బెల్లం కూడా వేసుకోవచ్చు. అలా మిక్సీ పట్టేసుకున్న అల్లం పచ్చడిలోకి ఇలా వేడివేడి గారెలు వేసుకొని తింటే నిజంగా చాలా బాగుంటుంది. మా ఇంటికి ఎవరైనా ఇంపార్టెంట్ పీపుల్ వచ్చినా లేకపోతే ఏదన్నా పండగ వచ్చినా కానీ మేము ఇలానే గారెలు చేసుకుంటాము. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ ఈ గారెల్లోకి ఈ allam pachadi అయితేనే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you all, bye bye.